Hello guys, welcome back to our channel Kadapa Kaaram. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ do subscribe అండి. ఈరోజు వీడియోలో మనము కందికాయలతో మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ కందికాయలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను నేనైతే. నెక్స్ట్ ధనియాలు, ధనియాల పౌడర్ కన్నా ఇలా ధనియాలు వేయించి చేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ గ్రౌండ్ నట్స్, మిరియాల పొడి, నెక్స్ట్ ఎండుమిరపకాయలు, నెక్స్ట్ చెక్క లవంగాలు, నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కరివేపాకు, నెక్స్ట్ అల్లము, వెల్లుల్లి. ఇవి పేస్ట్ చేసి వేయాలండి. ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసి వేస్తేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది కర్రీ. నెక్స్ట్ ఒక ఆనియన్, రెండు టొమాటోస్, ఇవి అండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ కందికాయల్ని ఒక్కొక్కటి ఇలా సీడ్స్ అన్నీ తీసి ఒక సైడ్ పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఒలిచేసాను. నెక్స్ట్ ఒక ప్యాన్లో మసాలా కోసము ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని వేడైన తర్వాత ఇందులో గ్రౌండ్ నట్స్ వేసి లో ఫ్లేమ్ మీద బాగా వేయించాలి. లో ఫ్లేమ్ మీద వేయిస్తే టేస్టీగా ఉంటాయి గ్రౌండ్ నట్స్. హై ఫ్లేమ్ మీద వేయిస్తే మాడిపోతాయి, టేస్ట్ ఉండదు అంతగా. నెక్స్ట్ ధనియాలు అండ్ ఎండుమిరపకాయలు, చెక్క లవంగా కూడా ఇలా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. వీటన్నిటిని చల్లార్చుకొని నెక్స్ట్ ఒక మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని మొత్తం పౌడర్ చేసుకోవాలి. ఇలా మసాలా అంతా ప్రిపేర్ చేసుకొని ఒక సైడ్ పెట్టుకుందాము. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక three to four tablespoons of oil వేసి అది హీట్ అయిన తర్వాత పోపుకి సంబంధించినవన్నీ వేయాలి. వాటితో పాటు ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి వేయించాలి. మరీ రెడ్ కలర్ అవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయిస్తే చాలు. నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేదాకా వేయించాలి. ఇలా పోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని వాటితో పాటు పసుపు, తగినంత సాల్ట్ వేసేసి బాగా వేయించాలి. ఈ టొమాటోస్ని ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఈ టొమాటోస్ ఇలా మగ్గాయి, బాగా మెత్తగా అయినాయి. నెక్స్ట్ ఇందులో మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని తెచ్చి వేయాలి. వేసేసి కొంచెం వేయించాలి. ఇదంతా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులో మనం కందికాయలను ఒలిచి పెట్టుకున్నాం కదా, వాటిని వాటర్తో బాగా క్లీన్ చేసుకొని వేయాలి. ఇలా వేసి ఆయిల్లోనే ఒక త్రీ మినిట్స్ అలా వేయించాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించిన తర్వాత ఇందులో సరిపడా వాటర్ వేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే చాలు, మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా ఉడికినాయో లేదో ఒకసారి టెస్ట్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లితే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర చల్లిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe.